శంకర్ ఊ ఊబిలు తీసుకోకుండా ఎలా పాడారా బాబు డేట్ డేటా బాబు ポンポンポンポンポンポンポン స్టేషన్లో కలుసుకున్నా గుర్తుపెట్టారా ఎందుకు అడుగుతున్నారు ఏమీ లేదు మొట్టమొదటిసారి మిమ్మల్ని సికింద్రాబాద్ స్టేషన్లో చూశాను ఐఎమ్ వసంత్ సొంతూరు హైదరాబాద్ ఇక్కడ బి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ చేస్తున్నాను మీరు వైజాగ్ వచ్చింది ఎందుకు ఇంజనీరింగ్ చదవటానికి ముందు ఆ పని చూడండి

చెప్పండి హలో ప్రియర్ నేను వసంత మాట్లాడుతున్నాను దయచేసి ఫోన్ డిస్కరెక్ట్ చేయదు మీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి మీకోసం కింద కార్ పార్కింగ్ దగ్గర వెయిట్ చేస్తుంటాను తప్పకుండా రావాలి హలో ఫోన్ పర్ హలో ప్లీజ్ డోంట్ డిసప్పాయింట్ మీ ప్లీజ్ నేను వస్తున్నాను ఫోన్ పెట్టేయండి ఎందుకు ఫోన్ చేశారు మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి నేనెవరు మీరెవరు మన ఇద్దరి మధ్య పర్సనల్ విషయాలు ఏంటి ఉన్నాయి అవి మాట్లాడాలని చూడండి మీరు చూడటానికి చాలా డిగ్నిఫైడ్ గా ఉన్నారు కొంచెం డీసెంట్ గా ఉండటం కూడా నేర్చుకోండి థ్యాంక్స్ ఫర్ యువర్ కాంప్లిమెంట్ లుక్ మిస్టర్ వసంత ఆ రైల్వే స్టేషన్ లో ఒకసారి ఇప్పుడు కలిసావని రైల్వే స్టేషన్ కి కంప్యూటర్ సెంటర్ కి ఇలా వెంటబట్టం ఏం బాలేదు మీరు నన్ను సరిగా అర్థం చేసుకోలేదు నేను మీరు అనుకున్నట్టు చెడవాణ్ణి కాదు మీకు నాకు పూర్వజలం బంధం ఏదో ఉందని నా ఫీలింగ్ మీతో మాట్లాడితే తెలియని ఓ తీయని అనుభూతి అందుకే మీతో మాట్లాడాలనిపిస్తుంది నాకైతే ఉన్నాయి మీ మాటలు ఓకే ఓకే మీరు చాలా కోపంగా ఉన్నట్టున్నారు శాంతంగా ఉన్నప్పుడు మళ్ళీ కలుస్తాను మీకు మనసు మరి నాతో మాట్లాడాలనిపిస్తే నా ఫోన్ నెంబర్ సెల్ నెంబర్ ఇస్తాను దయచేయచ్చు ఎక్స్క్యూజ్ మీ నా ఫోన్ నెంబర్ ఫైవ్ జీటిఎం అరే వసంత్ వంట్లో మా అమ్మ నాకు మేనోజర్కిచ్చిన అవార్డు ఇచ్చిందిరా చూడే ఆదాడతాను శంకర్ నీతో నా జీవిత సమస్య కూడా చెప్పుకోవాలరా ఏంట్రా అంత పెద్ద సమస్య ఆగిపెట్టు నేను అమ్మాయిని చూశాను చూసావా ప్రేమించావా ఆమెను చూసినప్పటి నుంచి నా మనసు మనసులో లేదు ప్రేమించావా అమ్మాయి లేకపోతే నేను బ్రతకలేను అనిపిస్తుందిరా అయితే ప్రేమించావు ప్రేమించి చాలా పెద్ద తప్పు చేశావు అదేంట్రా అంత అంటే నీకు ఇష్టం లేదా ఈ ప్రపంచంలో నాకు నచ్చని విషయం ఏమైనా ఉంటే అది ప్రేమే అంటే ఇంతవరకు నువ్వు ఎవరే ప్రేమించలేదా ప్రేమించలేదు ప్రేమించను ప్రేమించబోను రే శంకర్ నా బాధ అర్థం చేసుకోరా ఇప్పుడు ఏమంటావరా నేను అమ్మాయి రైల్వే స్టేషన్ లో కలిసేను మాట్లాడేది కానీ ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నా చెప్పడానికి కాస్త భయంగా ఉంది నువ్వు పక్కన ఉన్నావునుకో కొంచెం ధైర్యంగా ఉంటుంది వసంత్ నువ్వు వైజాగ్ ఎందుకు వచ్చారా బాగా చదువుకుని ఇంజనీర్ అవ్వాలని అదే నీ గోల్ అవునా ప్లీజ్ రే శంకర్ నువ్వు ఒకసారి వచ్చి అమ్మాయిని చూడు నీకు నచ్చలేదనుకో ప్రేమించడం మానేశాను సరే వస్తారా నీ ప్రేమ కోసం కాదు నీ స్నేహం కోసం వస్తాను ఓకే సరే గాని అమ్మ నిన్ను ఒకసారి ఇంటికి రమ్మని మరీ మరీ చెప్పింది ఆ రోజు నీ గురించి అలా నిన్ను కష్టపెట్టినందుకు అమ్మ చాలా ఫీల్ అవుతుంది నిన్ను కలిసిన తర్వాత నీ మనిషిని ఏనంటే మనుషుల్లో కలుస్తున్నానంట అది మా అమ్మకి నీ మీద ఉన్న ఇంప్రెషన్ కాబట్టి నువ్వు రేపొద్దున ఇంటికి వస్తే మనం అటు నుంచి అంటే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతాం నమస్కారం అండి నువ్వా లోపలికి రా బాబు ఆ రోజు నీ గురించి ఏదో పొరపాటుగా అన్నానని బాధపడుతున్నావా అబ్బాయి అదేం లేదండి శంకర్ మీద ఉన్నాడు వెళ్ళి బాబు ఏంటి మాస్టర్ అమ్మని కలిసావా అంటే కలిసి వచ్చాను కానీ నువ్వే ట్రైన్ ఎక్సైజ్ చేస్తున్నావు పదా స్టేషన్ వెళ్ళాలి మర్చిపోయావా ఏ స్టేషన్ రా పోలీస్ స్టేషన్ కాదురా ఫైర్ స్టేషన్ లేకపోతే ఏంట్రా రైల్వే స్టేషన్ లో అమ్మాయి చూపిస్తాను చెప్పారు కదా నువ్వు లేరా నువ్వు లవ్వు గొడవా మర్చిపోయాను తొందరతో ఇది కూడా అమ్మా టిఫిన్ రెడీయా రెడీ బూస్ట్ తాగావా బూస్ట్ ఇస్ సీక్రెట్ ఆఫ్ మై ఎనర్జీ చిల్లీ బాయ్

కోపం వస్తే కొట్టి మాట్లాడేవాడు నీ దగ్గర ఏ మహత్యం ఉందో గాని నీ ఫ్రెండ్షిప్ అయ్యాక చాలా మారిపోయి మనిషిలో పడ్డాడు అదేమి లేదమ్మా శంకర స్నేహితుడిగా దొరకడం నా అదృష్టం అవును వసంత్ మీ అమ్మ నాన్న హైదరాబాద్ లోనే ఉంటున్నారా నాన్నగారు హైదరాబాద్ లోనే ఉన్నారమ్మా కానీ నాకు మాటలు వచ్చి అమ్మ పిలిచే లోపలే మా అమ్మగారు చనిపోయారు అప్పటి నుంచి మా నాన్నగారు అమ్మలేని లోటు తీర్చారు అమ్మనే అమ్మలేని నన్ను తలుచుకుని ఆయన ఎప్పుడు బాధపడుతుంటారు అయ్యో సారీ బాబు అడగకూడని ప్రశ్నలు అడిగి నేను బాధ పెట్టాను అదేమి లేదమ్మా అన్ని చెప్పడం వల్ల నేను మీకు దగ్గర నా నన్ను ఆశీర్వదించండి ఏంటిది లేలే సారు మీరు పద్ధతులు మార్చుకోండి కొన్ని పద్ధతులు నేర్చుకోండి పద్ధతులు నేర్చుకోవటం అంటే ఇదేగా దారా నీ నిమల ఇడియట్ అరే బ్యాగ్ ఇక్కడే ఉందేంటి ప్రియంగా వెళ్ళలేదా ప్రియా ప్రియా వస్తున్నానమ్మా నువ్వు ఇంకా వెళ్ళలేదంటే లేదమ్మా ఒక బుక్ మర్చిపోయాను తీసుకునేసరికి లేట్ అయింది నేను బయలుదేరతాను నాకేం నచ్చలేదురా ఈ ప్లాట్ఫామ్ ఒక అమ్మాయి కోసం చాలా అసహంగా ఉంది ప్లీజ్ నా కోసం రావాలి నా కోసమా ఎందుకు వచ్చింది రాయి ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు చూస్తే ఎంత అసహంగా ఉంటుంది ఏమి ఉండదులేరా బాబు కోనార్కి ఎన్నింటికొస్తుందండి తెలీదు పోనీ వస్తుందా పని మీద పట్టాలు తప్పి ఊళ్ళోకి వెళ్ళిందంట పని చేసుకుని తేపు వస్తుందంటీ బాయ్ పోనీ ఈ నైట్ కంపెనీ కానా రైట్ చిత్త రాయట్ బెస్ట్ కేస్ నువ్వే ఓ పెద్ద కేసు ఇక నా వల్ల కదరా వెళ్ళిపోదావ్ సారీరా కొంచెం ఓపిపడ్రా అది చర్యగానే నువ్వు ప్రేమించమైతే ఇప్పుడు మాట్లాడామంటారా మాట్లాడాను కానీ మూడే మూడు మాటలు ఏంటి ఐ లవ్ యూనే సారీ థ్యాంక్స్ సి యు తమాషాగా ఉంది భగవంతుడా ఈ పిచ్చి ప్రేమకుని నువ్వే కాపాడాలి స్వామి ఎటువంటి వచ్చింద్రా ఎవరో ఫ్రెండ్ వస్తానంటేనమ్మా రే వసంత్ రెళ్ళు ప్రియా హలో వసంత్ అని కొత్తగా కాలేజ్ లో చేరాడమ్మా చాలా బ్రిలియంట్ పొద్దున ఇంట్లో ఇంట్రొడ్యూస్ చేద్దాం అనుకున్నారా కానీ నువ్వు చేసిన లవర్డ్ అవ మర్చిపోయాను అన్నయ్య నాకు టైం అయింది నేను బయలుదేరతాను అనుకుందంతా అయింది ఇప్పుడు అది నన్ను ఇక్కడ చూసిందా ఇంటికి వెళ్ళి అలర్ట్ చేసి అన్పాపులర్ చేస్తుంది సరే కానీ ఏం చేస్తాం అచ్చరే నీ ప్రేమ దేవత వచ్చిందా వచ్చిందేమో మిస్ అయింది అలాగని రేపు కూడా ఈ ప్లాట్ఫామ్ ప్రోగ్రామ్ పెట్టమాకు నా వల్ల కాదు నువ్వు నీ ప్రేమ నువ్వే చూసుకో బాబు నాన్న సార్ మీకు ఫోన్ లోకల్ అయితే నువ్వు మాట్లాడరా నేను చాలా బిజీగా ఉన్నాను వైజాగ్ నుంచి వసంత గారు అట సార్ వసంత ఈ మొఖం ముందు చెప్పి అనవచ్చు కదా హలో వసంత్ చెప్పు నేను గురుమూర్తిని రే మూర్తి నేను అయోమయంలో ఉన్నాను అయోమయమా ఏమైందిరా అమ్మాయిని చూశాను ఏది నువ్వు చెప్పిన అమ్మాయినా మాట్లాడాను కూడా వెరీ గుడ్ కానీ చివరిలో ఒక చిక్కుచిపడిందిరా పడిందిరా చిక్కే ఉంటే చెప్పరా చెక్కేసి సాలు చేస్తారు ఇక్కడ నాకు మంచి స్నేహితుడు ఉన్నాడని చెప్పాను కదా శంకరు కొంప తీసి నువ్వు ప్రేమించిన అమ్మాయి ఆ శంకర్ లవ్ కాదు కదా నోరు రాసుకెళ్ళి అది కాదురా మరేంటి అమ్మాయి అతను చెల్లెలురా నా ప్రాబ్లం నీకు నవ్వులాట కనిపిస్తుందిరా ప్రాబ్లం లేని దానికి ప్రాబ్లం అంటే నవ్వు నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నారా అదేంటి అట్లా మాట్లాడతావు స్నేహితుడు చెల్లెలు అతనితో ఎలా రా చెప్పడం లాజిక్ గా ఆలోచించరా నువ్వు నీ ఫ్రెండ్ చెల్లెల్ని ప్రేమించలేదు నువ్వు ప్రేమించిన అమ్మాయి అన్న నీకు ఫ్రెండ్ అయ్యాడు వెరీ సింపుల్ దానికి ఏంటా నువ్వు అనేది అరే వసంత్ నువ్వు సచింద్రవాస్ చేసల ఆ అమ్మాయిని చూసి పడ్డావు అవునా ఆ తర్వాత వైశఖవల్లికి శంకర్తికి పాచ్య వైశ్రేయుల దగ్గరికి దక్కి రేడు అవునా ఇప్పుడు ఆ అమ్మాయి అతను చిల్లన్ని తీసింది దానికి దurant variపోతావా వసన్ ఫ్రెండ్ పెళ్ళాని ప్రేమిస్తే తప్ప ఫ్రెండ్ చిల్లన్ని ప్రేమి ይችላል అవును నాకు చిన్న డౌట్ ఇంతకీ ఆ అమ్మాయి నిన్ను ప్రేమిస్తుందో లేదో ముందు అడిగి తెలుసుకో రెండు చెప్పడం తర్వాత చెక్ పోస్ట్ గురించి ఆలస్యం కూడా బండి స్పీడ్ గా నడిపే అంతే ఉంటావా అంతే ప్రొసీడ్ సరే ఉంటాను ఎవరికి ఏమేం కావాలో అన్ని తినండి హ్యాపీగా తినండి మంచి మూడ్లో లో ఉన్నావు ఈ చైనీస్ ఐటమ్స్ ఆర్డర్ చేయడం ఏంటి ఆ పొలాలతో తిట్టడం చెప్పుడు నేను ఒక బిల్లు ఏంటి వంద బిల్లు అయినా కడతాను నా కళ ఫలించింది నా ప్రేమ సంతోయింది హలో కామాక్షి కొడే చీకొట్టింది అన్నావు కదరా కామాక్షి పంక్షాక్షి ఈ కంట్రీ గస్ ప్రాబ్లం వస్తుందని ఇంటర్నేషనల్ లెవెల్లో లో వచ్చే ఇని సమయం లైన్ లో పెట్టేశా కుల మతాల తేడాలతోనే మరి పరాయ దేశం పిల్ల అంటే పెద్దలు ఒప్పుకుంటారా నో ప్రాబ్లం ఇది హైటెక్ జనరేషన్ మా పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ మాట్లాడేసుకున్నారు పెళ్ళయ్యాక ఫుడ్ ప్రాబ్లం రాకూడదనే ఈ చైనీస్ ఫుడ్ అలవాటు చేసుకుంటాను I'm సారీ ఏంట్రా నీళ్ళు నువ్వే సారీ చెప్పుకున్నావు చైనీస్ స్టైల్ ఒక్క మొక్క కూడా తిట్టలేదు వెరీ మచ్ సార్ చైనీస్ రిలేషన్షిప్ కమ్ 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 కమ్

ఈ చైనీస్ పూల మక్క పెట్టి ఇండియా చేతుల్లో తిరు వీడి మొఖానికి చైనీస్ అమ్మాయి కావాల్సి వచ్చిందట బాబు ఏయ్ అంత కావాలా ఏ ఇప్పుడు వస్తాను హలో నేను వసంతి అర్జెంటుగా మీతో మాట్లాడాలి దయచేసి ఒకసారి ఊడాబాటుకు వస్తారా కుదరదు నా క్లాస్ ఉంది అలానే మీరు ఫోన్ పెట్టేద్దు ఒకవేళ పెట్టినా మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తూనే ఉంటాను ప్రస్తుతానికి నాకు అదే పని క్లాస్ సంగతి చెప్పారు క్లాస్ మరో పాంట్లు అయిపోతుంది అయిపోయే కదండి ఆల్ రైట్ వస్తాను ఒకటి కావాలని కోరుకుంటున్నాయి మనస్సు మనసైన మనస్సు కోసం ఆ మనస్సు గల మనిషి కోసం ఎదురు చూసే కనులను వెన్నెల దీపాలు చేసి వెతుకుతుంది అసహ్యంగా ఉంది నా కవిత్వం నచ్చకపోయినా నా కోసం నేను చెప్పిన టైంకి నేను చెప్పిన చోటుకు వచ్చినందుకు అడుగుతున్నారు కదా అయినా చెప్తాను వసంత్ నా పేరెంట్ నాకు చాలా ఇష్టం చూడండి మా అన్నయ్య మీ స్నేహితుడనే గౌరవంతో మీ స్నేహం చెడిపోకూడదని ఇక్కడికి వచ్చాను దీన్ని మీరు మరోలా తీసుకుని ఏమేమో ఊహించుకోవద్దు ఆఫీసరే మాట్లాడి మీరు అలా మాట్లాడుతుంటే పిల్లగాలి పిల్లల గురువులు దూరి మోహన్ రాగం పాడుతున్నట్టుంది అంటే నేను చెప్పేది మీ చెవిలో పడలేదా ఏ చెవండి కుడి చెవా ఎడం చెవా మీ సీరియస్ ఎస్ ఐఎమ్ సీరియస్ నేను మిమ్మల్ని టచ్ చేయాలని చేయలేదండి మీ చుడిదార్ మీద వాళ్ళ ఈ సీతాగోచులకు రెక్కలు మీకు ఎక్కడ గుచ్చుకుంటాయోనని ఈ సీతాగో ఎంత అదృష్టం చేసుకుందో మీరు వదిలేయాల్సింది సీతాకోక చిలుకను కాదు మీ మనసులో ఆలోచనల్ని చూడండి చివరిసారి చెప్తున్నాను ఇక్కడ నుంచి నాకు ఫోన్ చేయటం ఎక్కడ పడితే అక్కడ వెంట పట్టం మానుకోండి వైషుడా గెట్ లాస్ట్ అండ్ చేస్ సమ్ అదర్ గర్ల్ కోపంలో ఉన్నారని తెలుసు అయినా మీతో మాట్లాడాలని వచ్చాను గో అండ్ చేజ్ అనదర్ గర్ల్ అన్నారు ఐఎమ్ నాట్ ఏ రోమింగ్ గర్ల్స్ నేను ఇష్టపడ్డ అమ్మాయితో మాట్లాడాలని తపనేది అడిగిన వెంటనే వచ్చారు ఈ మాత్రమైనా మాట్లాడిస్తున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ప్లీజ్ నేను చెప్పేది వినండి నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి ఏం చేస్తున్నారా న్యూ మిస్టేక్ ఇన్స్పెక్టర్ నేను అలాంటి వాడిని కాదు తను నాకు బాగా తెలిసినాయి కావాలంటే అడగండి ఏమా ఏదో చెప్పాను నిజం ఫ్యాషన్ అయిపోయింది